హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఈరోజు వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. ఇవాళ వీడియోలో చాలా ఈజీగా మనం డైలీ యూజ్ చేసే చైన్స్ కానీ, అంటే రోల్డ్ గోల్డ్ ఉంటాయి కదండి, కవరింగ్ గాజులు కానీ, చైన్స్ కానీ, లేదంటే ఇయర్ రింగ్స్ కానీ, ఇట్లాంటివి చాలా వాడుతున్నాం కదా. ఇవి చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి. మళ్ళీ కొత్త వాటిలాగా తయారు చేసుకొని ఎంచక్కా యూజ్ చేసుకోవచ్చు.
మన
ఛానల్లో ఇంతకుముందు నేను వన్ గ్రామ్ గోల్డ్ క్లీనింగ్ అనేది చూపించాను. అలానే సిల్వర్ క్లీనింగ్, గోల్డ్ క్లీనింగ్ ఇట్లాంటివి చాలా చేసి చూపించాను అనమాట. చాలా రకాల మెథడ్స్లో చూపించాను. అవి చేసి పెట్టినప్పుడు చాలా మంచి వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. చాలామంది కామెంట్స్లో డౌట్ లాగా కూడా అడుగుతున్నారు, మేము డైలీ ఇట్లాంటి రోల్డ్ గోల్డ్ ఉంటాయి కదా, చైన్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ ఇట్లాంటివి వాడుతూ ఉంటాం కదా, ఇవి బాగా బ్లాక్ అయిపోతున్నాయి, లేదంటే కలర్ పోయి వైట్ కలర్లో వస్తున్నాయి, వీటిని ఇంట్లో వాటి ఇంట్లో ఉన్న వాటితోటే ఎలా క్లీన్ చేసుకోవచ్చు చూపించమని చాలామంది అడుగుతున్నారండి. అందుకని చెప్పేసి ఈరోజు వీడియోలో ఈ టిప్ అనేది షేర్ చేస్తున్నాను. చిన్న టిప్పే, బట్ అందరికీ హెల్ప్ అవుతుందని చెప్పేసి షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. మరి మీరు కూడా చూడండి, వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా ఇంట్లో మనం డైలీ యూజ్ చేసే ఈ ఇలాంటివన్నీ కూడా ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను డైలీ యూజ్ చేసే నల్ల పూసల గొలుసు, అలానే మామూలుగా మనం చైన్స్ లాంటివి వేసుకుంటాం కదా, అవి కూడా ఉన్నాయి ఇందుట్లో. ఇవి చాలా రోజుల తర్వాత ఇలా బ్లాక్ అయిపోతూ ఉంటాయండి. కొన్నప్పుడు బాగున్నప్పటికీ కొన్ని రోజుల పోయిన తర్వాత ఇలా బ్లాక్ అయిపోతూ ఉంటాయి, కలర్ పోతూ ఉంటాయి కదా. ఇవి ఇక పనికిరావని చెప్పేసి పక్కకు పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ విధంగా చక్కగా మళ్ళీ కొత్త వాటిలాగా పెట్టుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోటే. ఇప్పుడు తీసుకున్న ఇవి ఒక గిన్నెలో అయితే వేసుకోవాలండి. ఏవైతే అంటే మనం ఇయర్ రింగ్స్ కానీ లేదంటే బ్యాంగిల్స్ లాంటివి కూడా క్లీన్ చేసుకోవాలనుకుంటాం కదా, కవరింగ్ గాజులు అట్లాంటివి, అవి కూడా ఇలానే మీరు క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగా క్లీన్ అవుతాయండి.
ఇందుట్లోనే ఒక స్పూన్ వరకు నేను బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, మనం కేక్స్ చేయడానికి లేదంటే వంటల్లో వాడుతూ ఉంటాం కదా బేకింగ్ పౌడరు, దాన్ని అయితే వేసుకుంటున్నా. ఒక స్పూన్ వరకు ఇందుట్లో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి లిక్విడ్ అండి. మనం బట్టలకి వా వాషింగ్కి వాడతాం కదా లిక్విడ్, ఏదైనా పర్లేదు, కొంచెం లిక్విడ్ తీసుకొని ఇందుట్లో వేసుకోవాలి. కొంచెమే అండి, ఎక్కువేం అవసరం లేదు, కొంచెం సరిపోతుంది. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో దొరికేవే కదా. నెక్స్ట్ నిమ్మకాయ అండి, లెమన్ తీసుకున్నా, ఇలా హాఫ్గా కట్ చేసుకొని ఒక చెక్కను తీసుకున్నా అండి ఇక్కడ నేను, కొంచెం సరిపోతుంది. నిమ్మకాయ లేకపోతే మీరు వెనిగర్ తోటి కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇవి చాలా బాగా క్లీన్ అవుతాయండి. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు కొన్ని వాటర్ని పోసుకుంటున్నా, అవి మునిగేలాగా వాటర్ని పోసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూసారు కదండి, మనం ఏవైతే క్లీన్ చేసుకునే వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా ఇలా ఒక గిన్నెలో వేసుకొని లిక్విడ్, నిమ్మరసం అవన్నీ కూడా వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పొంగు వచ్చేలాగా దీన్ని అయితే ఉంచుకోవాలి. ఇది చాలామంది నన్ను అడుగుతున్న వీడియో అండి, ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నా కానీ కుదరలేదు, ఈ రోజు అయితే కుదిరింది అనమాట. మీరు కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు, చాలా బాగా క్లీన్ అవుతాయి. ఇవేంటంటే కొన్నాళ్ళు పోయిన తర్వాత పక్కకు పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా నేను చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది డౌట్ లాగా లేకపోతే క్వశ్చన్ లాగా కామెంట్స్లో అడుగుతున్నారు చూపించమని, ఇవి ఎలా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు గోల్డ్ కంటే ఎక్కువగా ఈ రోల్డ్ గోల్డ్ని యూజ్ చేస్తున్నాం కదా, అందుకని చెప్పేసి ఈ చిన్న వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక రెండు నిమిషాలు ఉంచారంటే చక్కగా పొంగు వస్తుంది. మీకు పొంగు వచ్చినప్పుడే ఆల్మోస్ట్ దీనికి ఉన్న బ్లాక్ అంతా కూడా పోయి కలర్ అనేది కనిపిస్తూనే ఉంటుంది మీకు. చూసారు కదండి స్టార్టింగ్లో ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో, ఇంకా మంచి కలర్ అయితే వస్తుంది. ఇందులో ఇలా పొంగు వచ్చిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నా. ఇలా ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందాం.
పక్కన నార్మల్ వాటర్ని పెట్టుకొని ఇందుట్లో వేసుకోవాలండి. ఇది పసుపు వేసినాం కదా, అందుకనే పసుపు ఉందేమో అనుకుంటారు, అట్లేం లేదు, కలరే, దీని కలరే దీనికి ఇట్లా పట్టేస్తుంది అనమాట. ఇది ఒకసారి చేయబెట్టి నార్మల్ వాటర్లో పెట్టి ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా టైం తీసుకొని రిస్క్ తీసుకొని రుద్దాల్సిన పని కూడా లేదండి దీనికి. ఇలా క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా, చాలా అంటే చాలా ఈజీ క్లీన్ అయిపోతాయి. ఇదిగోండి కనిపిస్తుంది కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, వాటర్లో నుంచి తీసేసిన తర్వాత ఇలా ఒకసారి మామూలుగా తుడిచేసుకుంటే సరిపోతుంది క్లాత్ పెట్టి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ రోల్డ్ గోల్డ్ వల్ల చాలామందికి పడక మెడ చుట్టూ ఇన్ఫెక్షన్ లాగా లేకపోతే బ్లాక్ కలర్లో రా అవ్వడం అట్లా అవుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల అట్లా కూడా అవ్వకుండా ఉంటుంది. ప్రతి ఒక్క ఆడపిల్లకి చాలా బాగా హెల్ప్ అవుతుందండి, లేడీస్ అందరికీ చాలా బాగా యూజ్ అయ్యే టిప్ అనమాట ఇది. చాలా వరకు ఎక్కువగా ఇలాంటివే తీసుకుంటూ ఉంటాం మనం. ఇదైతే చాలా అలదండి, చాలా ఓల్డ్ అనమాట, త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ది ఇది. అయినా చూడండి మళ్ళీ కొత్త వాటిలాగా తయారు చేసుకున్నాం కదా. చూసారు కదా మురికంతా పోయి ఎంత చక్కగా క్లీన్ అయిపోయాయో. ఇలా మనకి కలర్ షేడ్ అయినవి ఏవైనా సరే, అంటే రంగు పోయినవి ఇలాంటి రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఎంత చక్కగా క్లీన్ చేసుకోవచ్చు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో చూడండి ఒకసారి. బాగుంది కదా, చాలా బాగా క్లీన్ అయింది. ఇలా మన ఇంట్లో ఉండే ఏ వస్తువులైనా ఎంత చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. రోల్డ్ గోల్డ్ వస్తువులు ఉంటాయి కదా, కవరింగ్ గాజులు కానీ అట్లాంటివి క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పెట్టుకుని కూడా చూపిస్తాను చూడండి. ఇది స్టార్టింగ్ అప్పటికి ఇప్పటికి చాలా వరకు మీకు డిఫరెన్స్ అర్థమైంది కదా. మంచిగా వస్తుందా? చూసారు కదండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ బటన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి see you to next video. Thanks for watching. Bye bye.